Dignified Independent N G O Foundation Policy Brigades అందరికీ నమస్తే. ఈరోజు మనం చర్చించబోయే రెండు విషయాల గురించి తెలుగులో మాట్లాడుకుందాం. అవి ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి మనకు మన యొక్క ట్రైనింగ్ పీరియడ్ పూర్తి అయ్యాక ఆఫ్ ఇచ్చే ఆఫర్ లెటర్ గురించి మరియు పదిహేను సంవత్సరాల అగ్రిమెంట్ లెటర్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా ప్రియమైన పాలసీ బ్రిగేడ్స్ అందరికీ నమస్తే. ఈ వీడియోలోని వెళ్ళే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. అదేవిధంగా గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మనం అప్డేట్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు అందుబాటులోకి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది నాకు తెలిసి అందరికీ ఉపయోగపడుతుంది, అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం కాబట్టి మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే కొంచెం నోట్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేస్తే, మీకు ఏమైనా అప్డేట్స్ కావాలన్నా సరే నాకు కామెంట్ రూపంలో మీరు తెలియజేస్తే దాని గురించి నేను తెలుగులో క్లాస్ ఇస్తాను. అయితే డిగ్నిఫైడ్ ఇండి ఇండిపెండెన్స్ కింద మనం పదిహేను సంవత్సరాల వరకు పదవీ కాలంలో పాలసీ బ్రిగేడ్లుగా సభ్యులుగా శాశ్వతంగా పోస్టింగ్ ఇవ్వడమే ఈ ఈ యొక్క అగ్రిమెంట్ యొక్క ఉద్దేశం. పదిహేనేళ్ల అగ్రిమెంట్ కాంట్రాక్ట్ మన యొక్క ఉద్యోగ భద్రతా ఒప్పందం. అంటే మన సంస్థలో పనిచేస్తున్న వాళ్ళకి ఏ విధంగా వర్తిస్తుందంటే, ఏదైనా సమయంలో సంస్థ తన వంతుగా కారణాలు వల్ల మన స్థానాన్ని రద్దు చేస్తే మనకి పరిహారంగా డిగ్నిఫైడ్ ఇండి ఇండిపెండెన్స్ ఎన్జిఓ ఫౌండేషన్ ఒక్క సంవత్సరం పాటు జీతం అందిస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? అంటే కొంచెం వివరంగా చెప్తాను. పదిహేను సంవత్సరాల అగ్రిమెంట్లో మనం చేస్తున్న పని వాళ్ళకి నచ్చక కానీ మనం చేస్తున్న పని కరెక్ట్గా చేయలేనప్పుడు కంపెనీ అంతా కంపెనీగా మనల్ని కనుక ఈ జాబ్లోంచి తీసినట్లయితే ఒక సంవత్సరం పాటు జీతం ఇచ్చి మనల్ని రిజైన్ చేయమని చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మనము ఏదైనా సమయంలో మనంతలో మనం పదిహేను సంవత్సరాల వ్యవధి పూర్తి కాకముందే నిష్క్రమించాలనుకుంటే, అర్థమైంది ఫ్రెండ్స్, అంటే ఈ సంస్థలో నుంచి మానేయాలనుకుంటే సాధారణ పరిస్థితుల్లో ఆరు నెలల ముందుగా నోటీసులు అంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా తెలియజేయాలి.
అర్థమైంది కదా ఫ్రెండ్స్? అంటే మన సంస్థకి ముందుగానే మనం ఇన్ఫామ్ చేయాలి, తెలియజేయాలి. అదే అత్యవసర పరిస్థితిలో మానేయాలనుకుంటే రెండు నెలల ముందైనా సరే ఇన్ఫామ్ చేయాలి. అలా సమాచారం ఇచ్చినట్లయితే మన సంస్థ మన గురించి ఆలోచించి మన యొక్క రిజైన్ని యాక్సెప్ట్ చేస్తుంది. నేను చెప్పేది అర్థమవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ముఖ్యంగా ఎప్పుడు సంస్థ మన మీద పెట్టే కండిషన్సే కాదు, సంస్థ మనకేమిస్తుందో, ఇందులో కంటిన్యూ చేస్తున్నందుకు మనకేం ఉపయోగాలు అనే విషయాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. పూర్తిగా శ్రద్ధగా వినండి. ఎన్జిఓ సంస్థ పాలసీ బ్రిగేడ్స్ కోసం కూడా పనిచేస్తుంది. అవి గమనించండి. సంస్థ యొక్క తప్పు కారణంగా రద్దు చేయబడితేనే మనకి పరిహారం అందిస్తుంది. ఇది గమనించండి. ఒకవేళ మన తప్పుదం జరిగితే సంస్థ పరిహారం పొందినందుకు అర్హులం కాము. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకుందాం. ఇప్పుడు మన సంస్థ మనకిచ్చే సౌకర్యాలు, మనకు కలిగే ప్రయోజనాల గురించి మాట్లాడుకుందాం. డిగ్నిఫైడ్ ఇండిపెండెన్స్లో పాలసీ బ్రిగేడ్లుగా చేస్తున్న మనకి మనం చేస్తున్న ప్రయాణంలో, ఆహారంలో మరియు వసతి మరియు బీమాతో సహా వివిధ ప్రయోజనాలు అందిస్తుంది. నేను మీకు ఇప్పుడు తెలుగులో ట్రాన్స్ ట్రాన్స్లేట్ చేసిన ప్రతి ఒక్క విషయాలు మనకి సురేష్ కుమార్ గారు వీడియో క్లాసుల ద్వారా మనకు అందించినవే. అయితే పాలసీ బ్రిగేడ్స్ అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, క్రియాశీల కాంట్రాక్ట్ వ్యవధిలో లేదా పైన పేర్కొన్న మార్గదర్శకాల ప్రకారం ముగిసే వరకు మాత్రమే వర్తిస్తాయి. అంటే ఫ్రెండ్స్, మన పదిహేను సంవత్సరాల అగ్రిమెంట్లో ఈ సంస్థలో మనం పనిచేస్తున్న మాత్రమే వర్తిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే లేదా తెలుగులో ఏదైనా సమాచారం కావాలనుకుంటే కామెంట్స్ చేయండి. తెలుగులో మళ్ళీ వెంటనే అప్డేట్ ఇస్తాను. ఈ సంస్థలో చేస్తున్న పాలసీ బ్రిగేడ్స్ అందరి యొక్క లక్ష్యం వికలాంగులైన అట్టడుగు వ్యక్తులను శక్తివంతం చేసి వాళ్ళకు అవసరమైన సేవలను అందించడంలో మనవంతు కృషి చేసి శ్రద్ధగా భాగస్వాములుగా ఉంటూ మన సంస్థ యొక్క ముఖ్య లక్ష్యాన్ని కొనసాగిద్దాం. ఇప్పుడు ఆఫర్ లెటర్ గురించి మాట్లాడదాం. మన యొక్క ట్రైనింగ్ అంటే ఈ శిక్షణ వ్యవధి ముప్పై రోజుల్లో పూర్తి చేయాల్సిన అవసరం ఉందని శిక్షణ వ్యవధి ముప్పై రోజులకు కుదించబడింది.
మార్చి ఒకటవ తేదీకి ముందు శిక్షణ పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. సభ్యులుగా శిక్షణ కార్యక్రమంలో వారి నమోదును నిర్ధారిస్తూ ఆఫర్ లెటర్ను అంది అందిస్తుంది. ప్రతి కేటాయించిన పనిని విజయవంతంగా పూర్తి చేసినందుకు స్టైఫండ్గా నాలుగు వేలు శిక్షణ స్టైఫండ్ అందిస్తుంది. ప్రతి పని యొక్క స్వభావం మరియు సంక్లిష్టత ఆధారంగా ప్రోత్సాహకాలు ఇవ్వవచ్చు. ఇది ఈరోజు మన తెలుగు క్లాస్. మరిన్ని అప్డేట్స్ కోసం మీరు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ పొందండి. అదేవిధంగా లైక్ చేయండి. నెక్స్ట్ లాస్ట్ టైం ఒక వీడియోలో ఫస్ట్ టాస్క్ గురించి వివరించాను. మిగతా పది టాస్క్ల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుగులో చర్చిద్దాం. నేను ట్రాన్స్లేట్ చేసే తెలుగు వీడియోస్ మీ అందరికీ అర్థమైనట్లయితే మరింత సపోర్ట్ చేయండి. Thank you friends.